Welcome to A T V news Telugu. ఇక్కడ ఉత్తరాంధ్రలోని కీలకమైన జిల్లా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు వచ్చినట్టయితే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్న పదిహేను అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఎనిమిది, టీడీపీ కూటమి ఏడు స్థానాలను గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటగా భీమిలి నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇది భీమిలి టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడి నుంచి గంటా శ్రీనివాసరావు విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. తరువాత విశాఖ ఈస్ట్, విశాఖ ఈస్ట్ నుంచి ఇది కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ వెలగపూడి రామకృష్ణ బాబు విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత విశాఖ సౌత్, విశాఖ సౌత్ విషయానికి వస్తే అది వైసీపీ ఖాతాలో పడే అవకాశం కనిపిస్తుంది. ఇది వాసుపల్లి గణేష్ వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే ఉంది. విశాఖ నార్త్, మరో నియోజకవర్గం విశాఖ నార్త్ చూసినట్టయితే అది కూడా వైసీపీ ఖాతాలోకే వస్తుంది. ఇక్కడ కనకరాజు వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖ వెస్ట్ విషయానికి వస్తే అది విశాఖ వెస్ట్ నియోజకవర్గం టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి గణబాబు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత గాజువాక, గాజువాక కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి పల్లా శ్రీనివాసరావు గాజువాక నుంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం చోడవరం, చోడవరం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి కేఎస్ఎన్ఎస్ రాజు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత మాడుగల, మాడుగల నియోజకవర్గం విషయానికి వచ్చేటైతే ఇక్కడ కూడా వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేసిన అనురాధ గెలుపు అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం అరకు, అరకులో కూడా వైసీపీ అభ్యర్థి ముత్యంలింగం అయితే గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ మరో నియోజకవర్గం పాడేరు, పాడేరు నియోజకవర్గం చూసినట్టయితే పాడేరు కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి విశ్వేశ్వరరాజు వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. మరో నియోజకవర్గం పెందుర్తి, పెందుర్తి కూడా వైసీపీ ఖాతాలోకి వస్తుంది. ఇక్కడ వైసీపీ అన్నంరెడ్డి అదీప్ రాజ్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే జనసేన అయితే పూర్తి స్థాయిలో పోటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత యలమంచిలి, యలమంచిలి విషయానికి వచ్చినట్టయితే యలమంచిలి జనసేన అంటే టీడీపీ కుటుంబం ఉన్న జనసేన ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి జనసేన నుంచి కూటమి నుంచి పోటీ చేసిన విజయ్ కుమార్ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అనకాపల్లి, అనకాపల్లిలో కూడా ఇక్కడ జనసేన పూర్తి స్థాయిలో పోటీ ఇచ్చినా సరే అక్కడ కూడా వైసీపీ మలసాల భారత్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత నర్సీపట్నం నర్సీపట్నం కూడా వైసీపీ ఖాతాలోకి వస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. తరువాత చివరగా పాయకరావుపేట నియోజకవర్గం చూసినట్టయితే ఇది టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇక్కడ వంగలపూడి అనిత టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద విశాఖ ఉమ్మడి జిల్లాలో ఉన్న పదిహేను స్థానాల్లో ఎనిమిది చోట్ల వైసీపీ, ఏడు స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధించే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.